చాలా సంతోషంగా ఉంది. నేను ఎక్కువ సాంకేతిక విషయాన్ని మాట్లాడకుండా ఈరోజు ఒక వ్యక్తిగత విషయం మీ అందరికీ తెలియచేయబోతున్నాం with the permission of honourable minister sir. So ఇందాక మన తుంగతుర్తి ఎమ్మెల్యే గారు ఇందిరాగాంధీ గారి గురించి మాట్లాడారు. ఇందిరాగాంధీ గారి నిజంగా ఒక నినాదం ఇచ్చింది, గరీబీ హటావ్, పేదరికంని తొలగించు. ఆమె ప్రయాగ్రాజ్, ఉత్తరప్రదేశ్ నా సొంత ప్రాంతంలో పుట్టిన ఒక బిడ్డ. చాలా చిన్న వయసులో ఆమెకి తండ్రి కమలా గారు కూల్పోవడం చాలా బాధాకరం విషయం. దాని తర్వాత ఆమె ఆల్మోస్ట్ 5-9 భాషలు నేర్చుకునింది. ఆ భాష నేర్చుకొని తర్వాత జవహర్ లాల్ గారు, తర్వాత లాల్ బహదూర్ శాస్త్రి గారు, తర్వాత మన దేశానికి ఫస్ట్ మహిళా ప్రధానిగా అయింది. ఇప్పుడు మనం అమెరికా లాంటివి పెద్ద డెవలప్ అయిన ప్రజాస్వామ్యం చూస్తే కూడా అక్కడ ఇప్పటి వరకు ఒక మహిళా ప్రెసిడెంట్ కానీ మహిళా ప్రధాని ఇప్పటి వరకు కాలే. ఆ ఘనత ఇందిరాగాంధీ గారికి ఉంది. ఇందిరాగాంధీ గారి ఇచ్చిన నినాదం గరీబీ హటావ్ అనేది మన రాష్ట్ర ప్రభుత్వం తూచా తప్పకుండా ఆ దిశగా కృషి చేస్తూ ఉంది. ఇందాక పెద్దలు మాట్లాడేటప్పుడు, నేను తెలంగాణ వచ్చేటప్పుడు నాకు ఒక మాట చెప్పారు మా స్టాఫే, మేడం ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళకి ఉన్న నిధులు అకౌంట్స్లో ఉండదు, ఏకర్స్లో ఉంటుంది, అంటే భూమి. ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం పేదవాళ్ళకి ఒక ఆధార్ లాగా గరీబీ నిజంగా తొలగించడానికి, పేదరికాన్ని తొలగించడానికి భూభారతి అనేది చట్టం తీసుకువచ్చింది. నేను చాలాసారి మీ గ్రామానికి, మీ ఊరికి వచ్చి మా రెవెన్యూ సదస్సులు కావచ్చు, భూభారతి అవగాహన కావచ్చు, అలాంటివి కార్యక్రమం మేము మా రెవెన్యూ శాఖ తరఫున మేము పెట్టడం జరిగింది. 20 జూన్ వరకు మీరు ఇచ్చిన దరఖాస్తుని, ప్రతి ఒక్క దరఖాస్తుని మేము 15 ఆగస్టు లోప కొత్త గ్రామ పాలనా అధికారులు కావచ్చు, సర్వేయర్స్ కావచ్చు, ప్రతి ఒక్క గుంటాని విచారణ చేపిస్తూ దానికి సమాధానం చేస్తామనేది మీ అందరికీ తెలియజేస్తున్నాను.